ఓం గంగణవదే నమ ఐం నమ శివాయ గురువే గురుమ జయ ఆపదార ఆపదర బహత్తరం దాతరం సర్వదంపదం లోకాభిరామం శ్రీరామం భూయోభుయనమామ్యం జయ గురుదత్త్రేయన్మ యా యా యాదేవీ సర్వూతేషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమో నమ జయ గురుదత్త్రేయన్ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుబ్జో నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి నేను పాలప్రతి పాాలప్రతి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార్ంచ గ్రహాల యొక్క స్థితిగతి మేరకు తాకుడా గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి ధనప్రాప్తి లభించడానికి అదృష్టయోగం సిద్ధించడానికి ఆకస్మికంగా ధనయోగం వ్యాపారంలో బాగా కలిసి రావడానికైనా కానీ మరియు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికైనా కానీ మరియు ఏ గ్రహం అంతా కూడా కారణమవుతుంది ఆ గ్రహం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక వివాహాది శుభకార్యాలు జరగాలన్నా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా అక్కడ ఐశ్వర్య ప్రాప్తి కలగాలన్నా ఏ అంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్నవశాత్తు కానీ ఈ యొక్క గోచార ప్రత్యయ కానీ మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిష ప్రామాణికంగా ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీకు అంతా కూడా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ దోష నివారణార్థం ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్రంగా ప్రాప్తి కలిగిస్తుంది ఏ రాశి వాళ్ళకి అంతా కూడా ఏ దోషం ఉంది విశ్లేషణ చేసుకుంటూ ఈ యొక్క జూనెల మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీకంతా కూడా అదృష్ట యోగము ఐశ్వర్య యోగము ఆకస్మిక ధన ప్రాప్తి అంతా కూడా లభించడానికి ఆకస్మికంగా ధనయోగం అంతా కూడా నిర్దించడానికి ప్రాప్తి అంతా కూడా లభించి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకుంటే కనుక శీఘ్రంగా మహాలక్ష్మీదేవి శాశ్వత స్థల నివాసంగా ఉంటుంది మహాలక్ష్మీదేవి అంతా కూడా మీకు శీఘ్రంగా అనుగ్రహించి ఐశ్వర్యోగము ఆకస్మికి ధనలాభం ఇచ్చే విధంగా ఏం పరిష్కారం చేసుకోవాలి వారాహిదేవిని ఆరాధన చేసుకోవడం వల్ల మంచి యోగం లభిస్తుంది ప్రధానంగా చూసుకుంటే శత్రుబాధ నివారణ చేసుకుంటారు వారాహిదేవి గురించి చెప్పుకోవాలంటే కాశీపట్నంలో అంతా కూడా ఉగ్రవారాహిదేవి ఆరాధన అంతా కూడా చేస్తుంటారు ఉగ్రవారాహి దేవి అని చెప్పేసి అంటే ప్రధానంగా చూసుకుంటే అమ్మవారు విశేషంగా కాశీపట్నానికి క్షేత్రపాలకులుగా ఉంటారన్నమాట మరియు మనకి దేవి భాగవతంలో అంతా కూడా ఇతిహాసంలో చెప్పడం జరుగుతుంది దేవి భాగవతంలో అంతా కూడా లలిత తిరుపతి దేవి అమ్మవారికి ప్రధానంగా లలితా త్రిపు అమ్మవారికి అంతా కూడా సాక్షాత్ సైన్యాధరాలుగా అమ్మవారికి జగన్మాతకంతా కూడా ప్రధానమైన సైన్యాదక్షరాలుగా ఉంటుంది సైన్యా దక్షరాలుగా ఉంటుంది కాబట్టి ఈ అమ్మవారికి అంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అమ్మవారికి ఆరాధన చేయడం వల్ల ప్రతినిత్యం కూడా అమ్మవారి చేతిలో అంతా కూడా హలాయుధం అనేది ఉంటుందన్నమాట హలాయుధం అనేది ప్రధానంగా చూసుకుంటే నాగలి ఉంటుంది భూమి కారకంగా చెప్పడం జరుగుతుంది భూసంపదలు మించడానికైనా కానీ పాడి పంట సకల్లో వర్షం అంతా కూడా పడి మీకంతా కూడా పంటలు బాగా పండాలన్నా కానీ మంచి అభివృద్ధి కలగాలన్నా ఐశ్వర్యయోగం సిద్ధించాలన్నా శత్రు బాధలు ప్రేత పిశాచపతి బాధల నుంచి బయటపడాలన్నా ఈతి బాధల నుంచి బయటపడాలన్నా ఇంట్లో కష్టాల నుంచి ఆకస్మిక కష్టాల నుంచి బయటపడాలన్నా ఆకస్మిక ధనయోగం సిద్ధించాలన్నా వారాహిదేవి ఆరాధనంతా కూడా నిత్యం చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చి నవరాత్రులంతా కూడా ప్రధానంగా ఈ జ్యేషమాసం అమావాస్య తర్వాత నుంచి వచ్చే మాసం అంతా కూడా ఆషాఢ మాసం నవరాత్రి అంతారు ఇరవై ఆరో తారీఖు రోజు నుంచి మొదలవుతుంది జూన్ నెల మాసంలో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో నవరాత్రిలో అంతా కూడా అమ్మవారికి విశేషంగా షోడచోపచార పూజలు అష్టోత్తర నామాలతోటి కుంకుమార్చిన విధానంగా అంతా కూడా అమ్మవారికి విశేషంగా కాలంలో నిషిరాత్రి అభిషేకం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఎనిమిదిన్నర నుంచి పూజ చేయాల్సి ఉంటుంది అమ్మవారికి లేదు ఆరున్నర నుంచి తొమ్మిదిన్నరలోపు కానీ లేదంటే కనుక చంద్రోదయ కాలం నుంచి ప్రధానంగా చూసుకుని ఆ సమయంలో అంతా కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం వల్ల కడ్నమాల స్తోత్రాన్ని విశేషంగా పఠించడం వల్ల అమ్మవారికి పదహారు నామాలు అనేది ఉంటాయి ఈ యొక్క షోడశ నామాలు అంటారు అంతా కూడా నామాలంతా కూడా పట్టించుకోవడం వల్ల సమయ సంకేత అయ్యన వార్తాలు ఈ యొక్క నామాలతో కానీ ఈ యొక్క పంచమ్యై నమ పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా విశేషమైన రోజు అనమాట ప్రధానంగా అమ్మవారికి పంచమ్యైన అనే విశేషమైన నామం ఉంటుంది అమ్మవారికి ఇటువంటి విశేషమైన నామాలతోటి వరాహి దేవి అన్నంతా కూడా వరాహముక్తూ ఉంటుంది కావున ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క ఉగ్రదేవత ఆరాధన అంటారు దీని కూడా ప్రధానంగా గుప్త నవరాత్రులు అంటారు అంతా ఎవరైతే వేద బ్రాహ్మణులంతా కూడా నిత్యం ఆరాధన చేస్తుంటారు అటువంటి వేద బ్రాహ్మణులతోటి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు ఉండే అకాల కష్టాలు కానీ దీర్ఘకాలికమైన అనారోగ్య ఇబ్బందులు కానీ దీర్ఘకాలికంగా ఉండే దుఃఖాలు కానీ ప్రధానంగా ఎవరికి చెప్పుకోలేని దుఃఖాలు అంతా కూడా ఉంటాయి మానవులకి అంతా కూడా అటువంటి కష్టాల నుంచి పెట్టబడటానికి శీఘ్రంగా యోగం సిద్ధించడానికి సంపూర్ణ మనశ్శాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రతినించం కూడా ఎవరైతే కనుక వారాహి దేవిని ఆరాధన చేస్తూ విశేషంగా ఈ వారాహి అంతా కూడా ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మీ ఇంట్లో కూడా ఆమెనితో దీపారాధన చేయడం పొద్దున అష్టోత్తర నామలతో అమ్మవారి కుంకుమార్చన చేసుకొని పండో ఫలము పానకం అంతా కూడా నివేదన చేయడం అమ్మవారికి అంతా కూడా పానకం నివేదన చేయడం వల్ల చాలా ఇష్టం ప్రధానంగా బెల్లం పానకం అంతా కూడా మిరియాలు కొంచెం సొంటి పొడి అంతా కూడా వేసేసి ఘాటుగా ఉండే పనకం అంతా కూడా నివేదన చేసి ఆ తీర్థంగా తీసుకోవడం ఇంట్లో వాళ్ళంతా కూడా ఎవరైనా భక్తులు వస్తాయి కనుక భక్తులు కూడా పెట్టడం అట్లాంటి చేస్తుంటే కనుక ఆ పానకం అనేది విశేషంగా అమ్మవారికి ఉంటుంది మరియు అమ్మవారికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అంతా కూడా వెలిగిస్తూ ఉండాలి అఖండ పుణ్య ప్రాప్తి అమ్మవారి దేవాలయంలో విశేషంగా దుర్గాదేవి దేవాలయంలో ఈ వారాహి దేవికి ప్రీతికరంగా ఈ వారాహి నవరాత్రి సమయంలో అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మీకు దగ్గరలో ఉండే వారాహి దేవాలయం ఉంటే కనుక ఎక్కడైనా దగ్గరలో ఉంటే కనుక వారాహి దేవాలయంలో వెళ్ళి ప్రధానంగా అక్కడ నవరాత్రులు జరిగే సమయంలో అంతా కూడా లలిత సహస్రనామ పట్నం కానీ మరియు వారాహిదేవి సహస్రనామ పట్నం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది శత్రుబాధలు అకాల కష్టాల నుంచి వెయబడ్డం ఇంట్లో చికాకులు కానీ కోర్టు కేసులు కానీ దాని నుంచి వెయబడ్డం జరుగుతూ ఉంటుంది ఆకస్మిక ధనప్రాప్తి ధనయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అమ్మవారికి విశేషంగా ద్యో దద్ద ప్రధానంగా చూసుకుంటే దద్దోజనం అనేది అమ్మవారికి ప్రీతికరంగా ఉంటుంది అన్నాభిషేకం చేయించడం వల్ల అమ్మవారికి అంతా కూడా విశేషంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి మల్లెపూలతో అర్చన చేయడం వల్ల విశేషంగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయించడం వల్ల ప్రధానంగా అమ్మవారికి ఇష్టంగా ఉంటుంది ఈ యొక్క ఆడించిన పసుపుతో అభిషేకం చేయడం వల్ల హరిద్రోదకం అంటారు దీని అంతా కూడా గంగా జలంలో అంతా కూడా మంచినీళ్ళల్లో అంతా కూడా మంచి ఆడించిన పశువునంతా కూడా గంధం కలిపి అమ్మవారికి అభిషేకం చేయడం వల్ల ఈ యొక్క శీఘ్ర కళ్యాణ యోగము గురుబలం పెరగడానికి అవకాశం ఉంటుంది శుక్రబలం పెరగడానికి అవకాశం ఉంటుంది సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఏలినాటి శని గ్రహాన్ని వారాహిదేవి ఆరాధన అంతా కూడా విశేషంగా అందరికీ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క స్థితి వ్యతిరేకం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా ధన ప్రాప్తి ఆకస్మిక ధనలాభం అంతా గుర్తించడానికి ఈ యొక్క నెల మాస ఫలితాల్లో భాగంగా ఐశ్వర్య యోగం ఇచ్చే ఫలితంగా చెప్పడం జరుగుతుంది అందరి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశి ఫలితాలంతా కూడా తెలుసుకుందాం రాశి జాతకులకి విశేషంగా చూసుకుంటే నెల మాసంలో ఫలితాల్లో భాగంగా ఈ యొక్క వారాహిదేవి నవరాత్రులంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు రోజున విశేషంగా వారాహిదేవి నవరాత్రులంతా కూడా సంభవిస్తుంది కావాలన్నా అందరూ కూడా వృషభ రాశి జాతకులు మీ జాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూ ప్రధానంగా వృషరాశ్యాధిపతి శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం కానీ బొబ్బర్లంతా కూడా నానబెట్టి గోమాతకి సేవ చేయడం కానీ ఆఖండ ఆయన ఐశ్వర్యోగం సిద్ధించడానికి ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం త్రిగ్రహ కూటమిలో ఉండడం అంతా కూడా మీకు మంచి విశేషమైన ఫలితాలుగా ఉంటుంది విశేషంగా అంతా కూడా రవి బుధ ఈ యొక్క బృహస్పతి కలిగి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తుంది కావున ప్రధానంగా బుధుడికి ప్రీతికరంగా ఈ యొక్క పెసరలు దానం చేసుకోవడం కానీ బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం కానీ అఖండ ఈశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం అఖండమైన ఐశ్వర్యోగంగా భావిస్తున్నాం ప్రధానంగా ఈ యొక్క వారాహిదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ప్రధానంగా రాహుగ్రహ దోష నివారణ జరుగుతుంది కేతుగ్రహ దోష నివారం జరుగుతుంది ఆకస్మిక లాభం తన యోగం సిద్ధించడానికి భూప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వారాహిదేవి పదహారు నామాలతోటి అర్చన చేసుకోండి అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవడం సాయంకాలం పూట కూడా ప్రదోషకాలంలో విశేషమైన అర్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం మహాలక్ష్మి అశ్వత్నామాలతోటి మరియు గడ్గమల స్తోత్రంతో కుంకుమ అర్చన చేయడం వల్ల అఖండమైన జీవితం జీవించడానికి ఈ యొక్క బెల్లం పరవన్నం కానీ గూడాన్నం అంటారు మరియు పానకాన్ని కానీ అమ్మవారికి ప్రీతికరంగా పిలిహోర కానీ నివేదన చేయడం వల్ల ప్రతినించి కూడా నవరాత్రులు భర్తిశదగా చేయండి అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆవునితో దీపారాధన కానీ నూనెతో దీపారాధన కానీ ఇంట్లో ప్రతినిత్యం కూడా దీపారాధన చేస్తూ ఉండడం వల్ల మీ ఇంటి గుమ్మం ముందు కూడా దీపారాధన చేయడం వల్ల అఖండ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క చీకటి పడిన తర్వాత సాయంకాల అంతా కూడా ఇంటి గుమ్మం ముందు ఈ వారాహి నవరాత్రి సమయంలో అంతా కూడా దీపారాధన చేయడం వల్ల అఖండ యోగం మహాలక్ష్మి స్త్రీనివాసంగా ఉండడానికి ఆకస్మిక ధన లాభం సిద్ధించడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ వ్యాపారంలో యోగం సిద్ధించడానికి కానీ ఆనందమైన జీవితం జీవించడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి పసుపు కుమాలా కూడా వారాహిదేవికి ఫోటో కన్నా కానీ మీ దగ్గరలో ఉండే వారాహి దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించుకునే హిమవాలికి ప్రీతికరంగా సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల పంచామృత అభిషేకంతో అభిషేకం చేయడం వల్ల మామిడి పిల్లలకు నివేదనం చేయడం వల్ల అక్కడ ఈశ్వర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా రాహుకి ప్రీతికరంగా మెరుగులు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది ఈ యొక్క చండి హోమాది కార్యక్రమంలో పాల్గొండి వారాహి హోమాది కార్యక్రమంలో పాల్గొండి అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేము చేసే ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల ధనప్రాప్తి ధనియోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది కావున నేను పాలప్రతి శర్మ మీకంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా మీకంతా కూడా శ్రీషన్ చేస్తున్నాం కావున ప్రతినిత్యం కూడా వారాహిదేవి ఆరాధన చేసుకుంటే ఓం వారాహి దేవి నమ నామాన్ని జపం చేసుకోవడం వల్ల ధనప్రాప్తి భూసంపద గృహయోగం సిద్ధిస్తుంది కావున వివాహాది శుభకార్యాలు జరగడానికి మీ జన్మజాతకం అంతా కూడా శ్రీషన్ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల ఆనందమైన జీవితం తీర్చడానికి అవకాశం ఉంటుంది జయగుడు దత్తాత్రేయం